ఇక మరో అంశం, ఎమ్మెల్యేలతోని ఇజ్జత్ పోతుంది కాంగ్రెస్ పార్టీలో. ఇది నిజం, మీరు అవునన్నా కాదన్నా నిజం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలతోని ఇజ్జత్ పోతుంది. ఎవరిది? ముఖ్యమంత్రిది, మంత్రులది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇక చదువుతాను. ఎమ్మెల్యేలతో ఇజ్జత్ పోతుంది, నియోజకవర్గానికి నిధులు అడుగుతున్నారు, మా ఇళ్ల చుట్టూ పదే పదే వచ్చి తిరుగుతున్నారు, వాళ్లకు మేము చెప్పలేకపోతున్నాం, మీరేమైనా మీరేమో సపోర్ట్ చేస్తలేరు, ఇకపై వస్తే డైరెక్ట్ గా మీ దగ్గరికే పంపిస్తాం. సీఎం రేవంత్ రెడ్డితో మంత్రుల మొర. కేబినెట్ భేటీ తర్వాత సీఎంతో చెప్తున్న కొందరు మంత్రులు. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా కరవమంటే కంపకు ఏది కప్పకు కోపం, కరవమంటే కప్పకు కోపం, ఇవ్వమంటే కాపుకు ఏది పాముకు కోపం అన్నట్టుగా సేమ్ ఇలానే ఉంది కొందరి మంత్రుల పరిస్థితి. కర్వమంటేనేమో కప్పకు కోపం, ఇవ్వమంటేనేమో పాముకు కోపం, సేమ్ ఇదే పరిస్థితి తెలంగాణలో ఉన్నదట. ఏంది అటు ఎమ్మెల్యేలకు న్యాయం చేయలేక ఇటు ముఖ్యమంత్రికి చెప్పుకోలేక సతమతమవుతున్నట్లుగా తెలుస్తుంది. పొద్దుగా లేవంగానే అప్పులోలు ఇంటి మీదకి వచ్చినట్లు ఎమ్మెల్యేలు మంత్రుల ఇంట్ల చుట్టూ తిరుగుతున్నారు. కొందరు మంత్రులైతే సదరు ఎమ్మెల్యేల కంట్లో పడకుండా తప్పించుకుంటూ తిరుగుతున్నారట. ఎమ్మెల్యేల ఒత్తిడి తట్టుకోలేక మొన్న కేబినెట్ భేటీ అయిపోగానే ముఖ్యమంత్రి దగ్గరికి పో పో పోమని వెళ్ళి మురబెట్టుకున్నారట. ఏంది మాకు ఈ బాధ అంటూ కూడా చెప్పుకొచ్చారట. నేనేమంటున్నా అంటే ఎమ్మెల్యేలు కరెక్టే ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఈ విషయంలో కరెక్టే. మరి నియోజకవర్గాన్ని నిధులు ఇవ్వకపోతే వాళ్ళు ఎట్లా అభివృద్ధి చేస్తారు? నియోజకవర్గానికి పైసా రూపాయి అయిపోతే ఇప్పుడు నేనే ఉన్నా, నా నియోజకవర్గాన్ని మా ఎమ్మెల్యే వచ్చిండు, ఏ ఎమ్మెల్యే గారు రోడ్డేలే ఏంది పరిస్థితి అంటే రంజిత్ నిధులు లేవు. ఏం సార్ బోరేలే ఏందంటే రంజిత్ లేవు నిధులు లేవు. ఏం సార్ కరెంట్ ఎత్తలేదంటే నిధులు లేవు. ఏం సార్ నీళ్ళు ఎత్తలేవంటే నిధులు లేవు. ఏం సార్ ఏమైనా పథకాలు ఇచ్చేది ఉన్నదంటే నిధులు లేవు. ఏం సార్ మరి నువ్వెందుకు ఎమ్మెల్యే అయినావు అంటే ఇక ఏం చెప్పావు, ఏం చెప్పాలి చెప్పు, ముందు నువ్వు వెనక గొయ్యి అన్నట్టుగా ఉన్నది. నేను పోయి ఆ మంత్రి దగ్గర కలిస్తే ఆ మంత్రి ఏమో నాకు చిక్కడు దొరకడు, దొంగ లెక్క ఆయన పరారు కాబట్టి. పోనీ ముఖ్యమంత్రి దగ్గరికి పోదాం అంటే ఆడే కల్పించేటోళ్ళు లేడా, ఉండేటోళ్ళు లేడా, ఇక ఏం మాట్లాడాలి అనే కాడికి వచ్చింది. ఇది మా ఎమ్మెల్యేల పరిస్థితి. ఇక మంత్రుల చుట్టూ తిరుగుతున్నారట. నువ్వు రెవెన్యూ శాఖ మంత్రి కదా గిది, ఆర్థిక శాఖ మంత్రిగా గిది, అయ్యా నీటిపారుదల శాఖ మంత్రి గిది, అయ్యో ఆ వ్యవసాయ శాఖ మంత్రి మాకు గిది కావాలి, రోడ్లు భవనాలు గిది కావాలి, దేవాదాయ గిది కావాలి అని ఒక్కొక్క మంత్రి చుట్టూ పొద్దుగాల అప్పులోళ్ళు తిరిగినాడు తిరుగుతుర్రు పాపం మా ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ పార్టీలో ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ ఎమ్మెల్యేలకే దొరుకుతలేరట ఈ మంత్రులు సీఎం. ఇక ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఇంకేముంటుందన్నా తెలంగాణలో? ఎవడి పాలైందో ఇప్పుడు తెలంగాణ పాట పాడాలి పాపం. మా ఏ పురు సోమన్న ఏడు ఉన్నాడు, ఏం కథనో ఎట్లున్నాడో తీసుకొద్దాం, ఓ రోజు ఇంటర్వ్యూ చేయాలి పాపం. ఏ పార్టీల నుంచి ఏందండి ఆ పాట మళ్ళొక్కసారి పాడించుకుందాం మనం. ఈరోజు తెలంగాణలో మంత్రులకు కూడా దొరుకుతలేరట. ఇక మా మీనాక్షి నటరాజన్ గారు ఏమో చెప్తారు, ఇక ఢిల్లీ పాలన, తెలంగాణలో ఢిల్లీ పాలన. మీరు వెళ్లాల్సింది మంత్రుల ఇళ్ళకు కాదు, దేనికి ఒకసారి చదువుదాం. పార్టీ పని అయితే గాంధీ భవన్కి వెళ్ళండి, ప్రభుత్వ పని అయితే సచివాలయానికి వెళ్ళండి, అంతేకాని ముఖ్యమంత్రి ఇంటికి మంత్రుల ఇండ్ల చుట్టూ తిరక్కండి. కాకపట్టే సంస్కృతిని బంద్ పెట్టండి, ఎవరిని బ్రతి బ్రతిమలాడుకోవాల్సిన పని లేదు. ఇప్పటిదాకా చేసుకున్న లాభేంగులు చాలు, నడిపించిన వ్యవహారం చాలు. ఆరు నెలల నుంచి అన్ని అబ్జర్వ్ చేస్తున్న రాహుల్ గాంధీ నాకు అన్నీ చెప్పిర్రు, ఇకపై అలా కుదరదు, మొత్తం మారిపోవాలి. ఇది మీ ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ క్లాస్. ఎక్కడి నుండో అత్తరు, మా ఎమ్మెల్యేలను తిడతారు. పోనీ మా ఎమ్మెల్యేలను ఏమన్నా అన్నా అనుకో, రంజిత్ తిట్టిండు అని పూర్తి స్థాయిలో కేసులు పెడతారు. మరి మీ నటరాజన్ మీద కూడా పెట్టరు. ఎవరు ఈ నటరాజన్ మిమ్మల్ని ఎందుకంటది? నాకు అర్థం కాని విషయం. నేను జర్నలిస్టు, నా విధి నిర్వహణ చేస్తాను, మీ పార్టీ విధి నిర్వహణ. మరి నా దగ్గర కేసులకు ఉరికెత్తాలి కదా, ఓ బొర్రు బొర్రు అని. మరి ఈడ కూడా బొర్రి మీకు తెలుస్తలేదు. ఏ చెప్తా అసలు స్టోరీ ఏందో చెప్తా. ఎమ్మెల్యేలకు క్లాస్ పీకిన మీట మీనాక్షి నటరాజన్ పార్టీ పని కోసమైతే గాంధీ భవన్కి వెళ్ళండి, ప్రభుత్వ పని కోసమైతే సచివాలయానికి వెళ్ళండి, ముఖ్యమంత్రి మంత్రుల ఇళ్లకు వెళ్ళొద్దు, చీకటి మీటింగులు లాబింగులు బంద్ పెట్టండి. నేను ఈ మధ్య రాష్ట్రానికి ఇన్ఛార్జిగా వచ్చిన కానీ గత ఆరు నెలల నుంచి అంతా గమనిస్తూనే ఉన్నా. ఎవరెవరు ఏం చేశారో అన్నీ తెలుసు. రాహుల్ అన్నీ చెప్పారు, అందుకే నన్ను పంపారు. అవసరమైతే నామినేటెడ్ పదవులు కూడా మారుస్తా. సంచలన వ్యాఖ్యలు చేసిన మీనాక్షి నటరాజన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఫస్ట్ మా ముఖ్యమంత్రిని సచివాలయానికి రమ్మన్నాను మీనాక్షి నటరాజన్ గారు. సరే, మా ముఖ్యమంత్రిని సచివాలయానికి రమ్మని చెప్పారు ఒకటి. రెండు, మా మంత్రులను కూడా సచివాలయానికి రమ్మను. నేను మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరినీ తోలుకొని వస్తా. మా అనిరుధ్ రెడ్డి అన్న ఉన్నాడు, మా అనిరుధ్ రెడ్డి అన్నకు ఒక ఫోన్ చేసిన అనుకో, అందరినీ తోలుకొని వస్తాడు, మీ అందరు తోలుకొని వస్తా. మీరు మా ఎమ్మెల్యేలు మా నియోజకవర్గాలకు ఏం చేస్తారో చెప్పుర్రి. మీనాక్షి నటరాజన్ గారు మైక్ ఉన్నది కదా అని ఎడాపెడా మాట్లాడరు కాదు. ఈ తెలంగాణ ఇక్కడ పరిస్థితి ఏందో ఫస్ట్ తెలుసుకోర్రి. మా ముఖ్యమంత్రి సచివాలయానికి రాడు, మా మంత్రులు సచివాలయానికి రాడు. మరి ఏం మీ అడిగిపోయి గోడలను చూసి ఆయ ముఖ్యమంత్రి గారు మీరు వచ్చినాక చెప్పుర్రి అని గోడలకు చెప్పిరా వాళ్ళ? లేకపోతే ఆ కుర్చీగా కుర్చీలో కూకుంటే ముఖ్యమంత్రి గారు లేడు కదా, వచ్చినాక కుర్చీ కుర్చీ నువ్వు మా ముఖ్యమంత్రికి చెప్పు, మాకు కొన్ని మా నిధులు కావాలని చెప్పి రావాలా? లేకపోతే గోడకున్న ఫోటోలో చూసి ఆయ్ అని చెప్పి రావాలా? మీనాక్షి నటరాజన్ గారు మా ముఖ్యమంత్రి సచివాలయానికి రాడు, మా మంత్రులు సచివాలయానికి రాడు. ఆడ గోడలకు, ఫ్యాన్లకు, లైట్లకు, షేర్లకు, టేబుళ్లకు చెప్పి రావాలా అండి? ఎవరికి చెప్పి రావాలా మేము పోయి? ఆడ ఎవరికి చెప్పి రావాలా అంటే నా క్లాస్ వీక్తాను, మీరెవరు క్లాస్ వీక్ నీకు అంటున్నా. వాళ్ళు ఏమైనా దొంగ పని చేసిర్రా, లంగ పని చేసిర్రా, ఏం చేసిర్రా అని క్లాస్ వీక్తుర్రు? నాకు అర్థం కాదు. ఎమ్మెల్యేలట ఏంది ఆ పార్టీ పని అయితే గాంధీ భవన్, గాంధీ భవన్లో ఎవరైనా దొరుకుతుర్రా? పోనీ ప్రభుత్వ పని సచివాలయం. మా ముఖ్యమంత్రి ఎన్నడొచ్చిండో ఒకసారి సచివాలయానికి అడుగురి మీనాక్షి నటరాజన్ గారు. మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అలియాస్ మా అన్న రేవంత్ రెడ్డి అన్న ఎప్పుడు సచివాలయానికి వచ్చిండో ఒకసారి అడగండి. మేము ఏడిపోయి కలవాలి? మీరేమో పేపర్లల్లా మైకులల్లా ఊపదంపుడు ఉపన్యాసాలు అద్భుతంగా ఇస్తాడు. ఫస్ట్ ముఖ్యమంత్రిని సచివాలయాన్ని రమ్మను, మంత్రులను సచివాలయాన్ని రమ్మను, మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మా బీజేపీ ఎమ్మెల్యే అందరినీ తోలుకొని వస్తాం, వాళ్ళ నియోజకవర్గానికి నిధులు కావాలన్నట. ఇవన్నీ ఏం లేదు, పబ్లిసిటీకా స్టంట్ అంతే, ఏ ఉండదు ఇలా. నేను చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి ఎప్పుడన్నా సచివాలయానికి వచ్చిండా అండి? ఆ కమాండ్ తెలంగాణ భవన్ పక్కన కమాండ్ కంట్రోల్ రూమ్లో ఆ సిక్స్త్ ఫ్లోర్లో కూకొని రివ్యూలు చేస్తాడు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉంటాడు. ఎప్పుడన్నా సచివాలయంలో చూసిర్రు ఆయనను? ఆయన వాస్తు భయంతో అటు ముఖాన కూడా చూస్తలేడట. ఆ సచివాలయం వచ్చింది, అబ్బో సచివాలయం వచ్చింది, అద్దు వద్దు వద్దు అని ఇట్లా చూస్తుండట. తెలుసా ఇది? మీనాక్షి నటరాజన్ గారేమో ముచ్చట్లు చాలా చెప్తారు. సీఎం రేవంత్ రెడ్డి వరుసగా వరుసగా ఘోర అవమానాలు. రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిన సొంత పార్టీ నేతలు. రేవంత్ రెడ్డికి తలనొప్పిగా మారిన నేతల తీరు. అవును, నేను ఎన్నడో చెప్పిన, చాలా క్లారిటీగా చెప్పిన, అన్నా రేవంత్ అన్నా నీ సుట్టే ఉన్నదే.